Direct selling ఇండస్ట్రీస్కి two thousand sixteen October twenty సిక్స్న government అనేది ఒక గైడ్ లైన్స్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ గైడ్ లైన్స్ జారీ చేసిన తర్వాత చాలామంది యంగ్ జనరేషన్ పీపుల్ ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ప్రీనర్గా మారడానికి డిసైడ్ అవుతున్నారు. సో అయితే గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏదైతే ఇండస్ట్రీస్కి P G diploma in direct selling industry అనే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా తీసుకురావడం జరిగింది. అది మీరు గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. P G diploma in direct selling industry ఏదైతే షూలిని యూనివర్సిటీ ఉత్తరాఖండ్లో స్టార్ట్ అవడం జరిగింది. అరౌండ్ యాన్యువల్ ఫీజు చూసుకుంటే లక్ష యాభై వేల రూపాయలు అండి. అంటే ఈరోజు బయట ఏ ఇండస్ట్రీలో చేయాలన్నా, ఒక ఐసీ థర్టీ ఎయిట్ ఎగ్జామ్ రాయాలన్నా, లేదనుకుంటే ఒక ఐఐటి ఎగ్జామ్ రాయాలన్నా, ఏదైతే స్పెసిఫిక్ ఒక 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 జాబ్ కావాలన్నా ఒక స్పెసిఫిక్ ఏదైతే ఒక ట్రైనింగ్ ఉందో, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్ కూడా వెరీ సూన్ రానున్న రోజుల్లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్కి రావాలంటే ఈ రోజు ఈజీ అవ్వచ్చు. But very soon direct selling industries చాలా మంది బ్యాచెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ రిలీజ్ స్టార్ట్ చేశారు కాబట్టి ఈ ఇండస్ట్రీస్కి ఒక ప్రాపర్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే, ఒక మినిమం క్వాలిఫికేషన్ ఉంటేనే, ఒక మినిమం ఒక ఏదైతే మార్క్స్ ఉంటేనే, ఎలిజిబిలిటీ ఉంటేనే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్కి రావడానికి అవకాశాలు అనేది వెరీ సూన్ ఉంటాయి. సో అటువంటి గొప్ప ఇండస్ట్రీని చాలా ఫాస్ట్గా యూటిలైజ్ చేయండి. మీరు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎంటర్ప్రీనర్గా మారాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ బిజినెస్ని ఆ రైట్ వేలో మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నారో, this is the right industry, twenty fourth century booming industry, direct selling industry undoubtedly. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి గవర్నమెంట్ అనాలిసిస్ ఇచ్చిన ప్రకారం అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది అని అన్నదానికి ఏ మాత్రం డోకా లేదండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మనం గ్యారంటీ ఇవ్వచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కటి కూడా బయట ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఆప ఆపర్చునిటీస్ లేవు కాబట్టి ఈరోజు ఈ direct selling industries through employment కల్పించడానికి గవర్నమెంట్ ప్రతిదీ కూడా మొగ్గు చూపుతుంది. సో మీరు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్ని హండ్రెడ్ పర్సెంటేజ్ యూటిలైజ్ చేయండి. మీరు ఒక ఎంటర్ప్రీనర్గా మారండి. మీరు ఒక వంద మందికి, ఒక వెయ్యి మందికి ఎంటర్ప్రీనర్గా అవకాశం అనేది ఇవ్వండి. Thank you, thank you so much. Keep rocking. Stay tune Dilip Kuna channel.